ఏపీలో ఏడున్నర లక్షల మంది, తెలంగాణలో నాలుగు లక్షల మంది, దాదాపు పన్నెండు లక్షల మందికి పైగా ఓటుతో పోటెత్తడానికి సిద్ధమయ్యారు. మరో నాలుగు రోజులే గ్యాప్. మరి పట్టవా పొలిటికల్ పార్టీలకు చెమటలు? ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో రెండు రాష్ట్రాలు వేడెక్కిన తీరు, అభ్యర్థుల బలాబలాలేంటో చూద్దాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్ లో. ఓటు సామాన్యుడి చేతిలో వజ్రాయుధం. ఒక్క ఓటు ప్రభుత్వాల్నే మార్చేయగలదు. ఒక్క ఓటు కోట్లాది మంది ప్రజల తలరాతల్ని కూడా తిరగరాయగలదు. కానీ ఓటు ఇంతటి అమూల్యమైనదని ఎంతమందికి తెలుసు? ఆ మాత్రం ఎలక్ట్రల్ కామన్ సెన్స్ ఎంతమందికి ఉంది? డెమోక్రటిక్ స్ట్రక్చర్ని, పొలిటికల్ సిస్టమ్ని ఎంతో కొంత తెలుసుకున్న వర్గాల్లో గ్రాడ్యుయేట్లు, టీచర్లు చాలా కీలకం. మనసు పెట్టి ఆలోచించి వేసే వీళ్ల ఓటు చాలా వాల్యుబుల్. అందుకే పార్టీలన్నీ అంత సీరియస్గా ఫైట్ చేస్తున్నాయా?
తెలుగు నేలపై మళ్లీ ఎలక్షన్ ఫీవర్లు. ఎమ్మెల్సీ పోరుకు మొదలైన కౌంట్ డౌన్లు. రెండు రాష్ట్రాలు ఆరు కర్చీఫులు. సై అంటున్న టీచర్లు, గ్రాడ్యుయేట్లు, తడిసిపోతున్న పొలిటికల్ జెండాలు. నామినేషన్లు సరే, డామినేషన్లు ఎవరివి? ఏపీలో పీడీఎఫ్ దూకుడు, తెలంగాణలో బీజేపీ చాలా హాటు. రూలింగ్ పార్టీలకు తప్పదా హీటు? పేరుకే పెద్దల ఎన్నిక, ఇది చిన్న కథ కాదు బాసు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల నగారా మోగించి చెరో మూడు స్థానాలకు ఈ నెల మూడున నోటిఫికేషన్ ఇచ్చింది ఈసీ. ఇరవై ఏడున పోలింగ్, మార్చి మూడున ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ఏపీలో ఒక టీచర్, రెండు గ్రాడ్యుయేట్ నియోజకవర్గాలకు, తెలంగాణలో రెండు టీచర్స్, ఒక గ్రాడ్యుయేట్ సెగ్మెంట్కు జరిగే పోలింగ్కి కౌంట్ డౌన్లు మొదలైపోయాయి. పేరుకు ఎమ్మెల్సీ ఎన్నికలైనా లక్షల మంది ఓటర్లు పదుల కొద్దీ జిల్లాల్ని కవర్ చేసే నియోజకవర్గాలు కనుక దాదాపు సగం రాష్ట్రంపై ప్రభావం చూపే ఛాన్స్ ఉంది. మరో నాలుగు రోజులే గ్యాప్ ఉంది కనుక ఆయా జిల్లాల్లో ఎన్నికల వేడి పీక్స్ కు చేరుకుంది. రెండు రాష్ట్రాల్లో కూడా సార్వత్రిక ఎన్నికలు ముగిసి ఏడాదికి అటు ఇటు కావడంతో ఓటర్ల పల్స్ తెలుసుకోవడానికి, ప్రభుత్వ వ్యతిరేకత ఏ మేరకుందో లెక్కగట్టడానికి ఇప్పుడు జరిగే ఎమ్మెల్సీ ఎన్నిక లిట్మస్ టెస్టులో మారింది. అందుకే రెండు రాష్ట్రాల్లో పొలిటికల్ సర్కిల్స్ ఘాటెక్కేశాయి. కొన్ని పార్టీలు వ్యూహాత్మకంగా పోటీకి దూరంగా ఉన్నా మరికొన్ని పార్టీలు బరిలోకి దిగి చావో రేవో రేంజ్లో పోరాడుతున్నాయి. ముఖ్యంగా తెలంగాణలో కాంగ్రెస్, బీజేపీలకు ప్రతిష్టాత్మకంగా మారింది ఎమ్మెల్సీ ఎన్నిక.
హైకమాండ్కి రేవంత్ రెడ్డి ఎమ్మెల్సీ గిఫ్ట్ ఇస్తారా? ఎమ్మెల్సీ పోరుకు బీఆర్ఎస్ ఎందుకు దూరంగా ఉన్నట్టు? కథన రంగంలోకి ముందే దూకిన కమలం పార్టీ వ్యూహమేంటి? తెలంగాణలో టీచర్లు, గ్రాడ్యుయేట్ల మన్ కీ బాత్ ఏంటన్నట్టు? తెలంగాణలో జరిగే మూడు ఎమ్మెల్సీ స్థానాల పరిధిలో నాలుగు లక్షల మందికి పైగా గ్రాడ్యుయేట్లు, టీచర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. అధికార కాంగ్రెస్ పార్టీ ఒక్క గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ సీటు మీద మాత్రం చాలా గురిపెట్టింది. బీజేపీ అయితే మొత్తం మూడు స్థానాల్లోనూ అభ్యర్థుల్ని బరిలోకి దింపి గెలుపు మీద ధీమాతో ఉంది. అసలు పోటీలోనే లేకుండా ఏ అభ్యర్థికి మద్దతు పలకకుండా వ్యూహాత్మకంగా పక్కకు జరిగింది బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ మొత్తంలో హాట్ సెగ్మెంట్ ఏదంటే కరీంనగర్ గ్రాడ్యుయేట్ స్థానం. ఉత్తర తెలంగాణలో కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల్ని కవర్ చేసే ఈ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి సిట్టింగ్ సీటు. నలభై రెండు అసెంబ్లీ స్థానాల పరిధిలో జరిగే ఎమ్మెల్సీ పోరుతో మూడు లక్షల యాభై ఐదు వేల నూట యాభై తొమ్మిది మంది గ్రాడ్యుయేట్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటారు. మొత్తం యాభై ఆరు మంది బరిలో ఉన్న పోటీ మాత్రం కాంగ్రెస్, బీజేపీల మధ్య నడుస్తోంది. వి నరేందర్ రెడ్డిని అభ్యర్థిగా ప్రకటించి ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఈ రూలింగ్ పార్టీ. కరీంనగర్ సిట్టింగ్ సీటును నిలబెట్టుకోవాలన్న కసితో ముఖ్య నేతల్ని మోహరించి ఇప్పటికే ప్రచారం షురూ చేసింది. మంత్రులు ఉత్తమ్, శ్రీధర్ బాబు, పొన్నం, సీతక్క, జూపల్లి, కొండా సురేఖ క్షేత్రస్థాయిలో తిరుగుతున్నారు. T P C C chief Mahesh Kumar, A I C C incharge Meenakshi Natarajan, C M Revanth Zoom meeting నిర్వహించి ప్రతి యాభై మంది ఓటర్లకు ఒక ఇన్ఛార్జ్ ఉండేలా ప్రచార వ్యూహాన్ని డిజైన్ చేశారు. ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో సుడిగాలి పర్యటనకు ప్లాన్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత ఆ వెంటనే జరిగిన ఈ పెద్దల పోరులో అనూహ్యంగా జీవన్ రెడ్డిని బరిలోకి దింపిన హస్తం పార్టీ ఈ స్థానాన్ని తన ఖాతాలో వేసుకుంది. అయితే అప్పుడు ప్రతిపక్షంగా విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ ఈసారి అధికార పక్షంగా ఉంది. దీంతో సిట్టింగ్ ప్లేస్ను ఎలాగైనా దక్కించుకోవాలని ప్రయత్నిస్తోంది. భీకరమైన పోటీని దాటుకుని అధిష్టానం దగ్గర టికెట్ తెచ్చుకున్న నరేందర్ రెడ్డికి గెలుపు మాత్రం అంత ఆషామాషిగా దొరికేలా లేదు. కాంగ్రెస్ టికెట్ కోసం పోటీపడి భంగపడ్డ ప్రసన్న హరికృష్ణ బీఎస్పీ అభ్యర్థిగా బరిలో నిలిచి కాంగ్రెస్ అభ్యర్థికి సవాల్ విసిరారు. అందుకే నరేందర్ రెడ్డి గెలుపు భారం జిల్లా మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నంల మీద పడింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన ఎమ్మెల్యేల మద్దతు కూడగట్టడం దగ్గర నుంచి ప్రచారం వరకు అన్నీ తామై దూసుకెళ్తున్నారు. నామినేషన్ దాఖలు సమయంలో కూడా పీసీసీ చీఫ్, ఇన్ఛార్జ్ మంత్రితో కలిసి పెద్ద హంగామానే చేశారు. ఎన్నిక జరిగే నాలుగు ఉమ్మడి జిల్లాల్లోని నలభై రెండు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఎక్కువగా ఉండడం నరేందర్ రెడ్డికి కలిసొచ్చే అంశం. అందుకే ఓటర్ల జాబితాను దగ్గర పెట్టుకుని మొత్తం మూడు లక్షల యాభై వేల పైచిలుకు గ్రాడ్యుయేట్లను వ్యక్తిగతంగా కలిసి ఓట్లడగాలని హైకమాండ్ నుంచే ఆదేశాలు వచ్చాయట. ఎమ్మెల్సీగా నరేందర్ రెడ్డిని గెలిపించి హైకమాండ్కి గిఫ్ట్ ఇవ్వాలని పట్టుదలతో పనిచేస్తున్నారు మంత్రులు.
సూటిగా నేను సవాలు విసరదలుచుకున్న బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళకు, బీఆర్ఎస్ ఇరవై మూడులో అధికారం పోయింది, ఇరవై నాలుగు పార్లమెంట్లో డిపాజిట్లు పోయినాయి. ఇప్పుడు జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీకి అభ్యర్థులు దొరకలేదు. అదో దిక్కుమాలిన పార్టీ, ఆ దిక్కుమాలిన పార్టీ తండ్రో దిక్కు, కొడుకో దిక్కు, అల్లుడో దిక్కు, బిడ్డో దిక్కు కాకుల్లాక వాడి పొడిసాలను చూస్తున్నారు. ఈ కాకులకు సరైన జవాబు చెప్పాల్సింది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నాను.
బీజేపీ కూడా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్ని సీరియస్గా తీసుకుంది. మూడు స్థానాల్ని కూడా క్యాప్చర్ చేసుకోవాలన్న టార్గెట్తో ప్రచారం చేస్తోంది. అందరికంటే ముందే అభ్యర్థుల్ని ప్రకటించింది. ముఖ్యంగా కరీంనగర్ గ్రాడ్యుయేట్ల స్థానంలో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి గెలుపు బాధ్యతల్ని నెత్తికెత్తుకుని పనిచేస్తున్నారు ఎంపీలు ధర్మపురి అరవింద్, రఘునందన్, బండి సంజయ్. మరీ ముఖ్యంగా కేంద్ర మంత్రి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్కి ఎన్నిక ఇజ్జత్ కా సవాల్. టీబీజేపీ ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీతో ప్రత్యేకంగా చర్చించారు సునీల్ బన్సాల్. ఓవర్ కాన్ఫిడెన్స్ కి వెళ్లకుండా హార్డ్ వర్క్ చేయాలని నేతలకు దిశానిర్దేశం చేశారు. ఎంపీ రఘునందన్ రావుతో కలిసి మెదక్లో ప్రచారం చేసిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దగ్గర సైతం అదే కమిట్మెంట్ కనిపించింది.
ఈ ఎన్నికల్లో ఎవరు కూడా పోటీ చేసే పరిస్థితి, ఏ రాజకీయ పార్టీ పోటీ చేస్తలేదు టీచర్లకు. అంటే టీచర్ల సమస్యలు పట్టింపు లేదు, టీచర్లకు దగ్గరకు వచ్చి ఓటు అడిగేటువంటి ధైర్యం కూడా లేదు వాళ్ళకు. టీఆర్ఎస్కు లేదు, కాంగ్రెస్కు లేదు.
టీఆర్ఎస్ అస్సలు పోటీలోనే లేకపోవడం, కాంగ్రెస్ కూడా ఒక్కచోటే పోటీ చేయడం బీజేపీ క్యాడర్కి ఊపిరిచ్చే పాజిటివ్ ఎలిమెంట్స్. సో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వర్సెస్ రాష్ట్ర మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ మధ్య పోరులో మారింది కరీంనగర్ ఎమ్మెల్సీ ఎన్నిక. కరీంనగర్ టీచర్ స్థానంలో బీజేపీ నుంచి మల్క కొమురయ్య, బీఎస్పీ అభ్యర్థి యాటకారి సాయన్న మధ్య గట్టి పోటీ నెలకొంది. నలభై రెండు అసెంబ్లీ స్థానాల పరిధిలో జరిగే ఈ ఎమ్మెల్సీ స్థానంలో ఇరవై ఎనిమిది వేల ఎనభై ఎనిమిది మంది టీచర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. మిగిలింది నల్గొండ, ఖమ్మం, వరంగల్ టీచర్ స్థానం. మొత్తం పన్నెండు కొత్త జిల్లాల్లో వ్యాపించి ఇరవై ఐదు వేల ఏడు వందల తొంభై ఏడు మంది ఓట్లున్న సీటిది. సిట్టింగ్ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డితో పోటీ పడుతున్నారు బీజేపీ అభ్యర్థి పులి సర్వోత్తం రెడ్డి. పెద్దల పోరులో బీఆర్ఎస్ స్కెచ్ కూడా ఊహాతీతమేమీ కాదు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ఏడాదిలోనే ప్రజా వ్యతిరేకత పెల్లుబికిందని, సంక్షేమ పథకాల అమలుపై జనంలో అసంతృప్తుందని పదే పదే చెప్తున్న గులాబీ పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల రూపంలో ఆ వ్యతిరేకతను క్యాష్ చేసుకునే అవకాశం వచ్చినా ఎందుకని బాయ్కాట్ చేసినట్లు, నేను కొడితే మామూలుగా ఉండదని ఇటీవలే డైలాగ్ పేల్చిన అధినేత కేసీఆర్ ఎమ్మెల్సీ పోరును సీరియస్గా తీసుకోకపోవడానికి కారణం ఏంటి అనే చర్చ అయితే జనంలో ఉంది. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న చేతిలో జరిగిన ఒక చేదు అనుభవం ఉండనే ఉంది. అందుకే క్యాడర్లో నిరుత్సాహం పెరుగుతుందని తెలిసినా రిస్క్ తీసుకోవద్దన్న ముందు చూపుతోనే ఈ విధంగా డిసైడ్ అయింది కారు పార్టీ అధిష్టానం. మిగతా రెండు పార్టీలు మాత్రం ఉనికిని గట్టిగా చాటుకోవడానికే సిద్ధమయ్యాయి.
తెలంగాణలో ఇది ఎమ్మెల్సీ ఎన్నికల చిత్రం. మరి హాట్ హాట్ పాలిటిక్స్ కి అడ్డాగా పేరున్న ఏపీలో సిచ్యువేషన్ ఏంటి? ముఖ్యంగా కూటమి పార్టీల మధ్య ఉత్తరాంధ్రలో ఏర్పడ్డ ఆ గ్యాప్ ఏంటి? ఓస్ ఎమ్మెల్సీ ఎన్నికలేగా, దానికే ఎందుకింత హైరానా అనుకోకండి. జరుగుతున్నది రీజనల్ వైజే అయినా రెండు తెలుగు రాష్ట్రాలు ఒక్కసారిగా ఎలక్షన్ మూడ్లోకి వెళ్లిపోయాయి. డోర్ టు డోర్ క్యాంపెయిన్లు, కొన్ని చోట్ల ఓటుకు నోటు వ్యవహారాలు కూడా షురూ అయ్యాయి. ఏపీలో ఏడు జిల్లాల్లో ఏకంగా ఏడు లక్షల మంది గ్రాడ్యుయేట్లు పాల్గొంటున్న బ్యాలెట్ వార్ ఇది. అందుకే పొలిటికల్ పార్టీలకు సైతం చుక్కలు కనిపిస్తున్నాయి.
దక్షిణ కోస్తా, గోదావరి, ఉత్తర కోస్తా సగం ఏపీని ఉడికెత్తిస్తోన్న పెద్దల పోరు. ఓటుతో పోటెత్తనున్న ఏడు లక్షల మంది గ్రాడ్యుయేట్లు. అసెంబ్లీ ఎన్నికల రేంజ్లో ఎమ్మెల్సీ ఫైట్. ఏడాది తిరక్కముందే కూటమికి అగ్ని పరీక్ష. ఏపీలో ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు గ్రాడ్యుయేట్ల ఎమ్మెల్సీ స్థానాలకు, ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం టీచర్ స్థానానికి పోలింగ్ జరుగుతోంది. అంటే ఏడు ఉమ్మడి జిల్లాలు, అంటే రాష్ట్రంలో సగానికి పైగా ప్రాంతాల్లో ఎన్నికల వాతావరణం కనిపిస్తోంది. ప్రస్తుతానికైతే కూటమి వైపే సానుకూలత కనిపిస్తున్నప్పటికీ ఏకపక్ష విజయానికైతే ఛాన్సే లేదు. ఒక్క మాటలో చెప్పుకోవాలంటే కూటమికి ప్రధాన ప్రత్యర్థులు యూటీఎఫ్, పీడీఎఫ్. ఏపీ పెద్దల పోరులో ప్రధాన ప్రతిపక్షం వైసీపీ నేరుగా పోటీ చేయకపోయినా కూటమి వ్యతిరేక అభ్యర్థుల గెలుపు కోసం పనిచేయడం మాత్రం పక్కా. అందుకే బీ అలర్ట్ అంటున్నాయి కూటమి అధిష్టానాలు. కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానంలో ఇక్కడ మొత్తం మూడు లక్షల నలభై ఆరు వేల మంది ఓటర్లు ఉన్నారు. ఆర్థికంగా బలీయుడు సీనియర్ పొలిటీషియన్ ఆలపాటి రాజాను స్ట్రాంగ్ అభ్యర్థిగా ప్రొజెక్ట్ చేస్తోంది టీడీపీ. కానీ పీడీఎఫ్ తరపున ఇక్కడ కెఎస్ లక్ష్మణరావు ఆలపాటికి గట్టి పోటీ ఇస్తున్నారు. గ్రాడ్యుయేట్ వర్గాలతో టచ్లో ఉంటూ కలిసి పోరాడుతున్న లక్ష్మణ్ను ఢీకొట్టడంపై కసరత్తు చేస్తోంది కూటమి.
ఏమైంది సిపిఎస్? సంతకం పెడతా అన్న సిపిఎస్ ఎక్కడికి వెళ్ళిందని చెప్పి అడుగుతా ఉన్నా. ఎవరిని ఎవరు మోసం చేశారు? ఆ రోజున ఆ మోసం చేసిన ప్రభుత్వానికి ఎవరు కాపలా కాశారు అనేది ఒక్కసారి గుర్తుంచుకోండి ఉద్యోగస్తు సోదరులారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీరు కాదా ఈనాడు కాపలా కాసింది, మౌనం వహించింది మీరు కాదా? ఆ ప్రభుత్వం ఏం చేసినా కూడా ఇవాళ ఎన్నికల్లోకి వచ్చి మళ్ళీ రెచ్చగొట్టాలని ప్రయత్నించడం, ప్రజల్ని తప్పుదారు పట్టించే ప్రయత్నించడం, ఈ రోజున ఉద్యోగస్తుల్ని రెచ్చగొట్టించే ప్రయత్నించడం ఏమిటా ఇది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
ఉభయ గోదావరి జిల్లాలో పట్టభద్రుల స్థానం కూడా కీలకమైందే. మూడు లక్షల పదహారు వేల మంది గ్రాడ్యుయేట్లు ఇక్కడ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇక్కడ కూటమి అభ్యర్థిగా రాజశేఖరం, పీడీఎఫ్ తరపున వీర్రాఘవులు పోటీలో ఉన్నారు. గతంలో మూడు సార్లు ఎన్నికలు జరిగితే రెండు సార్లు పీడీఎఫ్ they జైకేతనం. రెండు వేల పంతొమ్మిదిలో అయితే వైసీపీ సపోర్ట్ చేసిన అభ్యర్థిని సైతం ఓడించింది ఇక్కడ పీడీఎఫ్. సో దాదాపు నాలుగు ఉమ్మడి జిల్లాల్లో కూడా ఏడు లక్షల మంది ఓటర్లున్న రెండు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాల్లో గెలుపు ఎవరిది అనేది సస్పెన్స్ గా మారింది. గుంటూరు, గోదావరి గ్రాడ్యుయేట్ ఎన్నికల కహానీ అలా ఉంటే ఉత్తరాంధ్రలో టీచర్ల రాజకీయం ఇంకా చిత్రంగా ఉంది. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడు బలమైన సంఘాలు బరిలో ఉన్నాయి. ప్రధాన పోటీ మాత్రం ఏపీటీఎఫ్, పీఆర్టీయూ, పీడీఎఫ్ మధ్యనే ఉంది. ఏపీటీఎఫ్ అభ్యర్థిగా sitting M L C Pakalapati Raghuvarma, P R T U తరపున మాజీ ఎమ్మెల్సీ గాదె శ్రీనివాసులు నాయుడు, పీడీఎఫ్ తరపున కోరెడ్ల విజయగౌరి నామినేషన్లు వేశారు. ఎవరి స్టైల్లో వాళ్లు ఓట్లను కూడగట్టడంలో బిజీ బిజీగా ఉన్నారు. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి మొత్తం ఆరు జిల్లాల పరిధిలో ఇరవై రెండు వేల నాలుగు వందల తొంభై మూడు మంది ఓటర్లున్న నియోజకవర్గం ఇది. టీచర్ ఎమ్మెల్సీ పోరుకు దూరంగా ఉంటున్నట్టు కలరింగ్ ఇస్తూనే పరోక్షంగా ఎంట్రీ ఇస్తున్నాయి కొన్ని పార్టీలు. ఏపీటీఎఫ్ బలపరిచిన పాకలపాటి రఘువర్మకు టీడీపీ మద్దతునివ్వడం ఇక్కడ ఒక ట్విస్టు.
మాకు రఘువర్మ గారి మీద పూర్తి విశ్వాసం ఉంది. మా జాతీయ అధ్యక్షుల వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మరి ఈ నిర్ణయం కూడా తీసుకున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. వారి పట్ల మాకు ఒక నీతి నిజాయితీగా ఉన్నటువంటి వ్యక్తిగా రఘువర్మ గారికి మేము పూర్తి మద్దతు ఇస్తున్నాం. అది మా జాతీయ అధ్యక్షులు వారు ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కూటమిలో మరో భాగస్వామి బీజేపీ ఆలోచన మాత్రం భిన్నంగా ఉంది. పీఆర్టీయూ నుంచి బరిలో ఉన్న గాదె శ్రీనివాసులు నాయుడికి ఇప్పటికే ఆర్ఎస్ఎస్ అనుబంధ సంఘాలు సంఘీభావం తెలిపాయి. బీజేపీ కూడా అంతర్గతంగా గాదె శ్రీనివాసుల కోసమే ప్రచారం చేస్తోంది. ఏపీటీఎఫ్ ఉమ్మడి శ్రీకాకుళం, విశాఖపై ఆశలు పెట్టుకుంటే పీఆర్టీయూ మాత్రం విజయనగరంపై కూడా ఫోకస్ చేసింది. పీడీఎఫ్ అభ్యర్థి విజయగౌరి కూడా తమదైన స్టైల్లో ప్రచారంలో దూసుకుపోతున్నారు. పొలిటికల్ పార్టీలు కూడా ఎంట్రీ ఇవ్వడంతో ఉత్తరాంధ్రలో గురువుల రాజకీయం ఆసక్తికరంగా మారింది. ఎవరి ఓటు బ్యాంకులు ఎంత మాత్రమనే లెక్కల్ని వేసుకుంటున్నారు మాస్టర్లంతా.
పట్టభద్రుల ఓటర్ల జాబితాకు సార్వత్రిక ఎన్నికల ఓటర్ల జాబితాతో ప్రమేయం ఉండదు. విద్యార్థికులు కూడా ఓటు వేసే విషయంలో పొరబడుతున్నారు. రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో జరిగిన మండలి పట్టభద్రుల ఎన్నికల్లో ఏకంగా ఇరవై రెండు వేల ఓట్లు చెల్లకుండా పోయాయి. గత ఏడాది జూన్లో కూడా చెల్లని ఓటర్ల శాతం ఏడుకు పైమాటే. అందుకే తమ ఓటు ఉందా లేదా, ఏ పోలింగ్ కేంద్రంలో ఓటేయాలి లాంటి సందేహాల కోసం పట్టభద్రుల్లో అవేర్నెస్ మొదలుపెట్టింది ఈసీ. మరి అభ్యర్థులు ఎంత జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళని నిలబెట్టిన పార్టీలు ఇంకెంత అప్రమత్తంగా ఉండాలి, గెలుపు కోసం ఎంతెంత హోంవర్క్ చేయాలి?
జూలైలోగా మెగా డిఎస్సి పూర్తి చేస్తామని గట్టిగా హామీ ఇవ్వడం మాత్రమే కాదు, జాబ్ క్యాలెండర్పై కూడా అడపదడపా క్లారిటీ ఇస్తూనే వస్తోంది కూటమి సర్కార్. అందుకే ప్రభుత్వ పనితీరుపై నిరుద్యోగుల్లో చెప్పుకోదగ్గ వ్యతిరేకత లేదనేది టీడీపీ భావన. అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ కూడా ఉపాధ్యాయ వర్గాల్ని అట్రాక్ట్ చేసేందుకు తన వంతు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. తరచూ తను చేసే ట్వీట్ల ద్వారా తనది టీచర్ ఫ్రెండ్లీ నేచర్ అని చెప్పుకుంటున్నారు. గవర్నమెంట్ స్కూళ్లలో అమల్లో ఉన్న నలభై ఐదు యాప్ల స్థానంలో ఒకే యాప్ను తీసుకురావాలని అధికారుల్ని ఆదేశించారు. ఆ విధంగా పని ఒత్తిడిని తగ్గిస్తున్నట్లు టీచర్లకు మెసేజ్ ఇవ్వబోయారు. దీనివల్ల ఎమ్మెల్సీ ఎన్నికల్లో లబ్ధి కలుగుతుందని టీడీపీ భావిస్తోంది. కానీ ఎన్నికలు ముగిసి కొత్త ప్రభుత్వం వచ్చాక ఈ ఆరు నెలల్లో టీచర్ల విషయంలో పెద్దగా పాజిటివ్ నిర్ణయాలు తీసుకోలేదన్న విమర్శలు లేకపోలేదు. నిర్మాణాత్మక చర్యలు ఎక్కడా అంటూ తమ డిమాండ్లు, హామీలను గుర్తు చేస్తూ సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉన్నారు టీచర్లు. అందుకే కూటమి నేతలు అలర్ట్ అయ్యారు. టీచర్ యూనియన్లతో టచ్లోకి వచ్చేశారు. ఎమ్మెల్యేల్ని, మంత్రుల్ని ఇన్ఛార్జీలుగా వేసి సీఎం నేతృత్వంలో గంటల తరబడి రివ్యూలు జరుగుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో అపూర్వ విజయం సాధించి అధికారంలో ఉండి కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో పరాభవం పాలైన బిట్టర్ ఎక్స్పీరియన్స్లు చాలానే ఉన్నాయి. నూట ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో జరిగిన మండలి ఎన్నికల్లో ఓటమి పాలైంది లాస్ట్ టైం వైసీపీ. వాళ్ళంతా మా ఓటర్లు కాదు, అందుకే ఓడేమనే ఎస్కేప్ చేయాలే తప్ప మరో దారి లేకపోయింది ఇక్కడ. అటువంటి సీన్లు రిపీట్ కాకుండా అత్యంత జాగ్రత్తగా అడుగులేస్తోంది టీడీపీ. అయినా పీడీఎఫ్ని, యూటీఎఫ్ని తేలిగ్గా తీసుకోవడానికి లేదు. ఎందుకంటే ఏపీలో ఉపాధ్యాయ, గ్రాడ్యుయేట్ సంఘాలు ఎంత బలంగా ఉన్నాయో గత ఎన్నికలే చెప్తాయి. రెండు వేల పదిహేడులో టీడీపీ ఎమ్మెల్సీ అభ్యర్థుల్ని ఓడగొట్టిన చరిత్రుంది పీడీఎఫ్కు. నిరంతరం గ్రాడ్యుయేట్ వర్గాల్లో తిరుగుతూ వాళ్ళ ఓట్లతో గెలిచి మండలిలో రెగ్యులర్గా వాయిస్ వినిపిస్తూ స్వతహాగా వామపక్షాల భావజాలంతో ఉండే సంఘాలు ఒకవైపు, పక్కా పొలిటికల్ పార్టీలకు మధ్య జరిగే ఎమ్మెల్సీ పోరు ఎప్పుడూ ఇంట్రెస్టింగే.